హాయ్ అండి, హలో, అందరు ఎలా ఉన్నారు? నా వీడియో కనుక చూసినట్లయితే, మీకు నచ్చినట్లయితే నా వీడియో ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్కి నా ఛానల్ నేమ్ వచ్చేసరికి Teena world nineteen ninety one అండి. ఇక్కడైతే నేను పొద్దు పొద్దున్నే క్లైమేట్ ఎంత అందంగా ఉందో అని చెప్పని మీకు చూపిస్తున్నాను. స్కై అయితే చాలా బాగుందండి, కొంచెం వర్షం పడేలాగుంది మా వైపు. మీ వైపు ఎండలు తగ్గినాయా లేకపోతే ఇంకా వర్షాలు పడుతున్నాయా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే మా మనీ ప్లాంట్ అండి. దానికి ఇక్కడ నేను ఇంకా నీళ్లు పోస్తున్నాను. పాపం మొన్న ఎండలు వచ్చేసరికండి పాపం ఆకులన్నీ అసలు నిజంగా ఎండిపోయినాయి, ఇప్పుడిప్పుడే మళ్ళీ చిగురిస్తుంది. నేనైతే ఇక్కడ ఇంకా టిఫిన్ సెక్షన్లోకి వచ్చేస్తున్నాను. యాజ్ యూజువల్గా మా బాబుకైతే నేను ఇక్కడ రాగి జావ పెడుతున్నానండి. మా బాబు పొద్దు పొద్దున్నే ఏం టిఫిన్ తినడు, అందుకే వాడికి రాగి జావ ప్రిపేర్ చేస్తున్నాను నేను ఇక్కడ. నేనైతే బెల్లం వాడతానండి రాగి జావకి. బెల్లం అండి చాలా ఐరన్ వస్తుందండి పిల్లలకి, అందుకని నేను పంచదార ఎక్కువ వాడను, షుగర్ చాలా తక్కువ వాడతానండి బాబుకి. జస్ట్ చిటికెడు బెల్లం తీసుకున్నానండి. మళ్ళీ ఎక్కువ వేసినా కానీ బాబు అంత స్వీట్ ఇష్టపడ్డు. రాగి పౌడర్ అయితే ఒక స్పూన్ తీసుకున్నాను. మనకి సెర్లాక్కి వస్తుంది చూడండి స్పూను, అదే స్పూన్ నేను యూజ్ చేసి దాంతో ఒక స్పూన్ కొలత తీసుకున్నాను. పొయ్యి మీద పెట్టి మరగనిస్తున్నానండి. బాబు అయితే పొద్దున్నే అసలు టిఫిన్ ఇష్టపడ్డండి తినటానికి, అందుకని నేను వాడికి ఇదే ప్రిపేర్ చేసి పెడుతుంటాను. చాలా అంటే చాలా మంచిదండి పిల్లలకి, ఇది అలవాటు చేయండి. అది ఎండలకి చాలా స్పెషల్గా భలే మంచిదండి. ఇప్పుడు అంటే కొంచెం ఎండలు తగ్గిపోయినాయిలేండి. రాగి జావ అయితే పెట్టడం అయిపోయింది. ఇప్పుడు దాన్ని చల్లార్చడం కోసం ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని అందులో కాసేపు ఉంచుతానండి. చల్లటి నీళ్లు పోసుకొని కాసేపు ఉంచితే ఎంబడే చల్లారిపోయిద్ది. ఇంకా మనం బాబుకి పెట్టేసుకోవచ్చు. నేనైతే వీడియోస్ అనేవి టూ త్రీ డేస్కి ఒకసారి చేస్తున్నానండి. చూడండి, కొంచెం మీకు కనుక నచ్చినట్లయితే నా వీడియోస్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్కి. నేనైతే ఇక్కడ నాకు ఇవాళ కొంచెం పుల్ల పుల్లగా తినాలనిపించిందండి. చింతపండు పులిహార చేసుకోవడం నాకు రాదు పెళ్ళైన తర్వాత. ఇక్కడ నేనైతే ప్యాన్ చూపిస్తున్నానండి, స్టీల్ ప్యాన్. ఇది చాలా అంటే చాలా బాగుంది. నేను తీసుకొని కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందండి. దీని పేరు వచ్చేసరికి దేవి దాయల్ అని ఉందండి. అమెజాన్లో ఉంటుంది, చెక్ చేసుకోండి. కాస్ట్ కూడా తక్కువే పడింది నాకు అప్పుడు, నైన్ హండ్రెడ్ చేంజ్కి వచ్చిందండి కాస్ట్ కూడా. చాలా బాగుందండి డీప్ ఫ్రైలు చేసుకోవడానికైతే. లోపల లోత్ అనేది ఎక్కువ వచ్చింది. మా మేము ఉండేది ఇద్దరము బాబే కాబట్టి నాకు ఇది అప్పుడప్పుడు డీప్ ఫ్రైలకి బాగా ఉపయోగపడిద్దండి. అయితే నేను ఇక్కడ ఇంకా చింతపండు పులిహార చేసుకుందామని రెడీ అవుతున్నానండి. స్టార్ట్ చేస్తున్నాను. మా అమ్మని అడిగాను ఎట్లా చేసుకోవాలా చింతపండు పులిహార అని. చేయడం అయితే చేశాగానండి, కాకపోతే కొంచెం ఫ్లాప్ అయింది అనుకోవచ్చు. పులుపు అయితే అస్సలు సరిపోలేదండి నేను వేసిన దానికి చింతపండు పులిహారకి. టేస్ట్ అయితే బాగా వచ్చిందండి, కానీ ఇంకా పులుపు పడాలన్నారు మా వారు.
నేను ఎప్పుడు నిమ్మకాయ పులిహార లేకపోతే రవ్వ పులిహార ఇవే చేస్తా కానీ చింతపండు పులిహార ఎప్పుడు చెయ్యలేదు. ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎప్పుడో ఒకసారి చేసినట్టున్నానండి, నాకు గుర్తులేదు కూడా. అయితేనండి అందరూ పులుసులోనే తాలింపు వేసేసుకొని మరగబెట్టేస్తారు కదా, కానీ నాకు అలా ఇష్టం లేదు. నాకు పప్పులు అనేవి కరకరలాడుతుంటేనే ఇష్టం. అయితే నేనేం చేశానంటేనండి, మామూలుగా మనం పులిహారకి తాలింపు పెట్టినట్టు తాలింపు పెట్టేసేసుకొని తర్వాత పులుసుని మరిగించుకున్నానండి. అప్పుడు నాకు పప్పులు అనేవి కరకరలాడుతూ ఉంటాయి కదా, బాగుంటుంది టేస్ట్. కొంచెం పులుపు కనుక సెట్ అయ్యి ఉంటే బాగొచ్చేదండి టేస్ట్. కానీ పర్లేదండి, బాగుందండి, బాగాలేకుండా అయితే ఏం లేదు. ఇక నేనైతే తాలింపుని తీసుకెళ్ళి ఇంకా నేను రైస్లో వేసేస్తున్నానండి. అదైతే రైస్. ఇప్పుడు మళ్ళీ నేను ఫస్ట్ తాలింపుని రైస్లో వేసేసిన తర్వాత పులుసు అనేది నేను మరగబెట్టుకుంటున్నాను పొయ్యి మీద. ఇది నా స్టైల్లో చేశానని చెప్పుకోవచ్చు. అంటే నేను ఇది ఫస్ట్ టైం చేస్తున్నానండి. ఇక్కడ ఉప్పు వేస్తున్నాను దానికి సరిపడా. పసుపు కూడా అండి, నేను ఆ చింతపండు నానబెట్టుకున్న దాంట్లోనే ఇప్పుడు మరిగిస్తున్నాను కదా, అందులో వేసుకున్నానండి పసుపు. అయితే నాకు ఇక్కడ ఏమైంది అంటే అండి, ఇంగువ తీసుకొచ్చిన దాంట్లో కొంచెం పురుగులు వచ్చినాయి. అయితే అది పారేసేసాను. ఇంగువ కూడా వేయలేకపోయాను నేను ఇక్కడ. కొంచెం టేస్ట్ ఇంగువ కూడా వేసి ఉంటే సూపర్ ఉండేదండి పులిహోరకి. ఇంగువ కూడా లేదు, ఇంక అప్పటికప్పుడు తేవడానికి కుదరదు. ఇక్కడైతే పులుసు మరగబెట్టుకుంటున్నాను. పులిహోరకి టేస్ట్ అంటేనే ఇంగువ కూడా యాడ్ అయితేనే చాలా బాగుంటుందండి. నాకు అది కూడా లేకపోయేసరికి, కానీ టేస్ట్ బాగుందండి, బాగాలేదని అయితే మాత్రం నేను చెప్పట్లేదు, కానీ బాగుందండి టేస్ట్. మరీ అంత తినలేకుండా అయితే ఏం రాలేదు. దీనికి కాంబినేషన్గా నేను ఏమనుకున్నానంటే అండి, చావదుంపలు ఫ్రై చేద్దాం అనుకున్నాను. దీనికి కాంబినేషన్గా పులిహోర ఉట్టిది తింటాం కంటే అట్లా ఏదో ఒక ఫ్రై లాగా తింటే ఇంకా బాగుంటుంది కదా అని చెప్పానని మా వారిని అడిగితే చేయమన్నారు. ఇంకా చావదుంపలు కూడా ఫ్రై చేద్దామని చెప్పానని ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి అన్నమాట, తెచ్చిపెట్టుకున్నాను. మీరు అందరూ పులుసులు చేస్తారండి చావదుంపలతో, నాకు పులుసు పెట్టుకోవడం రాదు. నేను ఇట్లా చావదుంపలు ఫ్రైయే చేస్తాను. ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది చావదుంపలు ఫ్రై. మామూలు ఆలు ఫ్రై కంటే కూడా చావదుంపల ఫ్రై ఇంకా చాలా బాగుంటుందండి. పులుసు అట్లా మురి మరిగిపోయిన దాకా ఉంచుకున్నాను. తర్వాత దాన్ని అన్నంలో కలిపేశాను. మా బాబు అయితే మా బాబుకి ఇది పెట్టలేదండి. మా బాబుకి నేను ఏదో చేసి పెట్టాను, నాకు గుర్తులేదు. మా బాబు ఇది తింటాడో తినడో అనుకుని నేను పెట్టలేదు అప్పుడు.
ఇప్పుడైతే అయిపోయిందండి పులుసు. ఇంకా నేను స్టవ్ ఆపేసాను. ఇంకా దాన్ని తీసుకెళ్ళి అన్నంలో కలిపేస్తున్నాను. ఇంకా చూసారా, అసలు ఎంతో కాలేదండి. నేను వేసిన చింతపండు అసలు ఆ రైస్కి సరిపోలేదు. అండ్ మెయిన్ ఏంటంటే అండి, చింతపండు పులిహోరలో కొంచెం అంత స్వీట్ కూడా పడాలన్నమాట. షుగర్ వేసుకోవాలి. అది కూడా నేను మర్చిపోయాను, మళ్ళీ తర్వాత వేస్తున్నాను. ఆ వేడి మీద కరిగిపోయిద్దిలే అని చెప్పానని మళ్ళీ తర్వాత వేస్తున్నాను. అందుకే నేను ఇది ఫ్లాప్ రెసిపీ అని చెప్పానండి. కానీ టేస్ట్ అయితే బాగుందండి, టేస్ట్ బాగాలేకుండా అయితే ఏం లేదు. ఇక్కడ నేను దాన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. అయితే మా కింద ఒకళ్ళు ఉన్నారనమాట, నా ఫ్రెండ్స్, తనకు కూడా ఇచ్చాను కొంచెం. టేస్ట్ అయితే బాగానే ఉంది, సోసోగా ఉంది, అంత మరీ తీసి పారేసేటట్లేదు. టేస్ట్ చేయని చెప్పానని కొంచెం ఇచ్చాను తనకి. అదే మీకు చూపిస్తున్నాను, నేను తీసుకెళ్ళి ఇచ్చేసాను. ఇక్కడ పిల్లలు అయితే బాల్ ఆట ఆడుకుంటున్నారు, అప్పుడే స్కూల్ నుంచి వచ్చారు. తనేనండి మా ఫ్రెండ్ అని చెప్పా కదా, వాళ్ళ బాబు అనమాట. ఇద్దరు అనుకోకుండా సేమ్ కలర్ షర్ట్ వేసుకున్నారు ఇవాళ, ఇద్దరు అనుకోకుండా. ఇద్దరు కొంచెం ట్విన్స్ లాగే ఉంటారనమాట, మేము అదే అనుకుంటాము. ఇద్దరు ఒకళ్ళకొకళ్ళు బాగుంటారండి, చాలా బాగా ఆడుకుంటారు. అదే మీకు ఇక్కడ క్లిప్ ఒకటి యాడ్ చేస్తున్నానమాట. బాబు అయితే అల్లరి అల్లరి చేస్తాడండి, నాకు ఇంట్లో అస్సలు పని అవ్వదు. వాడు స్కూల్కి వెళ్ళినప్పుడే, ఇప్పుడే నర్సరీలోకి వేసాము, స్కూల్కి వెళ్ళొస్తున్నాడు, హ్యాపీగానే వెళ్ళొస్తున్నాడండి. నేను ఇంకా ఎట్లా వెళ్తాడో ఏముంటాడో అనుకున్నా, వాడికి నచ్చింది స్కూలు, పిల్లలతో ఆడుకుంటున్నాడు.
హలో అండి, ఇవేంటో తెలుసా మీకు?
చెప్పాను కదా నేను చావదుంపలు ఫ్రై చేస్తున్నానని, మీకైతే ఇక్కడ చూపిస్తున్నాను చావదుంపల్ని.
చావదుంపలు వీటిని ఎలా తయారు చేయాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి.
ఫస్ట్ నేనైతే కుక్కర్లో ఉడకబెట్టేసుకుంటున్నానండి చావదుంపల్ని.
ఈ చావదుంపల్ని మనం కుక్కర్లో అయితే ఉడికించుకోవాలండి. ఫస్ట్ ఫస్ట్ కుక్కర్లో నీళ్ళు పోసేసుకొని మనం చావదుంపల్ని కుక్కర్లో ఉడికించేసేసుకుందాం.
ఒక త్రీ విజిల్స్ రప్పిస్తాను, కుక్కర్లో ఉడకబెట్టుకుంటున్నాను చావదుంపల్ని నేను ఇక్కడ. నేనండి ఇట్లా ఏదన్నా ఉడకబెట్టుకోవడానికి మాత్రమే ఈ అల్యూమినియం కుక్కర్ అనేది యూస్ చేస్తానండి.
నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని
మిగతా వాటన్నిటికీ స్టీల్ కుక్కర్లు ఉన్నాయి నా దగ్గర, ఇంకా రెండు స్టీల్ కుక్కర్లు, అవి యూస్ చేస్తాను.
ఇదేంటంటే అండి, మాకు ఇక్కడ వాటర్ వల్ల అడుగున అట్లా కుక్కర్లో పెట్టడం వల్ల కుక్కర్ అంతా పాడైపోతుంది.
చాదుంపల్లి కుక్కర్లో ఉడికించుకుందాం. నేనైతే ఒక ఐదు విజిల్స్ రప్పిస్తానండి. కుక్కర్ని బట్టి మీరు ఎన్ని విజిల్స్ రావాలో చూసుకోండి. చూడు మా బాబు వచ్చేసాడు.
అందుకని దీనికి ఒక్కదానికే అల్యూమినియం కుక్కర్ వాడతానండి నేను.
ఏం కావాలి నీకు? అన్నమా? అవుతుంది, అయిన కావాలనే పెడతా, సరేనా? హాయ్ చెప్ప అందరికీ. ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసరికి గడియారంలో బ్యాటరీ అయిపోతే బ్యాటరీ వేస్తున్నారు.
ఇక్కడ ఏంటంటే మా వారు ఇంకా గడియారంలో బ్యాటరీలు అయిపోయినాయి అని చెప్పని చెప్తే బ్యాటరీలు మారుస్తున్నారు.
నేను గడియారంలో బ్యాటరీ అయిపోయిందండి, బ్యాటరీ వేస్తున్నారు గడియారంలో. వాల్ చూసారా, ఆరెంజ్ కలర్ వాల్ వచ్చింది. మేము వాల్కి ఇట్లా మిర్రర్ తీసుకున్నాము. ఈ మిర్రర్ అయితే మేము బయట కొన్నామండి, ఆన్లైన్లో కాదు.
రోజుకి ఎన్ని షర్ట్లు మారుస్తున్నాడోనండి మా అబ్బాయి అయితే.
మిర్రర్ చాలా బాగుంది చూసారా. ఇప్పుడు మేము ఎయిట్ హౌసెస్ మారామండి.
పూటకో షర్ట్ వేసుకుంటాడు, పూటకో డ్రెస్ వేసుకుంటున్నాడు.
ఎయిట్ హౌసెస్లో ఈ మిర్రర్ని జాగ్రత్తగా తీసుకొచ్చాము. ఈ మిర్రర్ని అయితే
అసలు నిజంగా
ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అయింది టైం. మా హస్బెండ్ ఎక్కడ ఉంటే మా బాబు అక్కడే ఉంటాడు, వెనకాలే ఉంటాడు, అస్సలు పని చేసుకున్నాడు.
ఆ షర్ట్ అంటాడు, ఈ షర్ట్ అంటాడు. అసలు రోజుకి ఎన్ని షర్ట్లు మారుస్తున్నాడు.
చూడండి ఎట్లా ఎక్కుతున్నాడు.
వేయకపోతే ఏడ్ చేస్తున్నాడు. వెనకాలే ఉంటాడండి మా బాబు. అసలు వాళ్ళ నాన్న వెనకాలే తిరుగుతాడు, వాళ్ళ నాన్న ఆఫీస్కి వెళ్ళిన దాకా.
సూట్ కేసు అండి, మేము రీసెంట్గా ఊరు వెళ్ళొచ్చాము. ఇట్లాంటి సూట్ కేసులు రెండు ఉన్నాయి, చాలా హెల్ప్ఫుల్గా ఉందండి.
ఇదైతేనండి సూట్ కేసు మేము ఊరు వెళ్ళి వచ్చినప్పుడు వచ్చినట్లున్నాము, అది పైన పెట్టాలి ఇంకా.
ఈ సూట్ కేసు అయితే చాలా బట్టలు పడతాయి. ఈ సూట్ కేసులో చాలా హెల్ప్ఫుల్గా ఉంది. మీకు ఇట్లాంటి సూట్ కేసులు ఎవరైనా కావాలంటే బిగ్ బజార్లో, అప్పుడు బిగ్ బజార్ ఉండేదండి, ఇప్పుడు బిగ్ బజార్ లేదు, మరి అవైలబుల్గా ఉంటాయి, తీసుకోండి.
ఇది ఇంత పెద్ద సూట్ కేసు అండి, నాకు చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంది ఈ సూట్ కేసు అయితే నాకు. అంటే మా బాబు బట్టలు నా బట్టలు ఒకే దాంట్లో సెట్ అయిపోతాయి అన్నమాట.
ఆహా, వంకరేం లేదు, గడియారం కరెక్ట్ కరెక్ట్గా ఉంది,
బాబుకి తీసుకెళ్ళాలంటే డైపర్స్ అని, వెట్ వైప్స్ అని చాలా సర్దుకోవాలి కదా, అవన్నీ బాగా సెట్ అయిపోతున్నాయండి ఆ సూట్ కేసులో అయితే మాత్రం నాకు.
సరిపోయింది సరిపోయింది, కరెక్ట్గా ఉంది, సరిపోయింది.
దాన్ని కూడా పైన పెట్టమని చెప్తున్నాను మా వారికి.
మనం కిచెన్లోకి వెళ్ళిపోదాం.
ఇంక ఇక్కడ కిచెన్లోకి వచ్చి చూస్తే ఇంకా విజిల్స్ వచ్చేస్తున్నాయి అన్నమాట.
నేనైతే ఫైవ్ విజిల్స్ రప్పిస్తున్నానని చెప్పాను కదా, టైం పట్టిందండి ఫైవ్ విజిల్స్ రావడానికి. ఇదైతే నా కిచెన్ అండి.
కిచెన్ చూసారండి, నీట్గానే ఉంచుకుంటాను నేను.
మీరు ఇంట్లో ఏం వంట చేసుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇంకా విజిల్స్ వచ్చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి ఇంకా చావదుంపలు తీసి వాటిని ఫస్ట్ తోలు ఒలుచుకోవాలండి.
పెడతానమ్మా.
ఇదే మెయిన్ ఇరిటేషన్ తెప్పిస్తుంది అన్నమాట చావదుంపలకి ఈ తోలు ఒలుచుకోవడం అనేది. ఎందుకంటే చిన్న చిన్నవిగా ఉంటాయి కదండి, చేతుల్లో నుంచి జారిపోతుంటాయి, అసలు వలవడానికి సరిగ్గా రాదనమాట. ఇప్పుడు ఏదో ఇద్దరున్న కుటుంబం అయితే బాగానే ఉంటుందండి చావదుంపలు ఇట్లా ఒలుచుకొని చేసుకోవడానికి. పెద్ద పెద్ద కుటుంబం ఉన్న వాళ్ళకైతే మాత్రం, అంటే అందరూ వర్కింగ్ అనుకోండి, ఒక్కళ్ళే వంట చేయాలనుకోండి, ఇవి వలవాలంటే చాలా అంటే చాలా చిరాగ్గా ఉంటుంది అంతమందికి చేసి పెట్టాలంటే.
వాటర్ వచ్చినప్పుడు మళ్ళా
ఇంకా నేను ఇక్కడ చాక్తో కట్ చేసుకుంటున్నాను చావదుంపల్ని. కట్ చేసుకోవడానికి కూడా జారిపోతాయండి అసలు, చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, మళ్ళీ చేయి కోసుకునే ప్రమాదం ఉంటుంది. ఇక్కడ జారిపోతాయి అసలు చేతుల్లో నుంచి. కానీ ఫ్రై మాత్రం చాలా బాగుంటుందండి. ఇదంతా చేసినందుకు ఫ్రై చేసుకొని తినడం వల్ల చాలా బాగుంటుంది. కొంచెం రోస్ట్గా వేయించుకొని ఉప్పు కారం చల్లుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి. ఇక్కడ నేను ముందే కడాయి పెట్టి డీప్ ఫ్రై చేసేసాను, తర్వాత పులుసు పెట్టేశాను ఈ కడాయిలోనే.
మళ్ళీ రెండు చేయడం ఎందుకు, ఎక్కువ అంట్లు అవుతాయి. పనమ్మాయి ఉందండి, మాకు మెయిడ్ ఉంది. ఓన్లీ అంట్ల వరకు మాత్రం నేను గిన్నెల వరకు వాష్ చేయడానికి మెయిన్ని పెట్టుకున్నాను నేను. బాబున్నాడు కదా, నాకు ఈ గిన్నెలు వాష్ చేయాలంటే చాలా గిన్నెలు అవుతుంటాయి. అసలు నాకు ఇంకా షింకులో గిన్నెలు పడుతూ ఉంటే ఇంకా నాకు నచ్చదండి. అందుకని మెయిన్ని పెట్టేసుకుంటే బయట మాకు సందులాగా వచ్చింది, హోమ్ టూర్లో చేశాను కదా, చూపించాను చూడండి. అక్కడ వాష్ చేసేసిద్ది అనమాట పనమ్మాయి. డిష్ వాషర్ తీసుకుందాం అనుకున్నాం కానీ అండి, మేమైతే ఉండేది రెంటల్ హౌస్ అనమాట. మేము జాబ్ పరంగా ఇక్కడ ఉంటున్నాము. అండ్ మరియు ఇంకోటి ఏమైందంటే ఆ డిష్ వాషర్లో మనమే సగం క్లీన్ చేసి పెట్టాలండి. అది అస్సలు నాకు నచ్చదు. దానికంటే మెయిడ్ చాలా బెటర్. మనం అక్కడ పెట్టేస్తే వాళ్ళు వాష్ చేసి వెళ్తారు, వాళ్ళకు కూడా నాలుగు డబ్బులు ఇచ్చినట్లు అయిద్దండి. అందుకని నాకు డిష్ వాషర్ అంత ఇష్టపడను నేను. దాంట్లో పెట్టే బదులు మనమే ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు అనిపిస్తుంది అండి పని. డిష్ వాషర్తో పోల్చుకుంటే నాకు మెయిడే బెటర్ అనిపిస్తుంది. ఇక్కడ చూసారా, వేగిపోయినాయి అండి చావదుంపలు. చాలా టేస్టీగా ఉన్నాయండి చావదుంపలు అయితే మాత్రం. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. పులుసు కంటే నాకు ఎందుకో ఇదే నచ్చిద్ది. నాకు నేను ఎప్పుడు పులుసు పెట్టలేదు చావదుంపల పులుసు. ఇట్లా పులిహోర ఉన్ను ఫ్రై కాంబినేషన్ తింటే బాగుందండి ఆ రోజు టేస్ట్. ఇంతటితో అయితే వ్లాగ్ ఎండ్ చేస్తున్నానండి నేను. ఇంకా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొంచెం. అలాగే నా వ్లాగ్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you friends. ఇక్కడైతే ఉప్పు కారం వేస్తున్నాను, అదే మీకు చూపిస్తున్నాను. బాగా కరకరలాడుతూ వచ్చాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. పులిహోర కాంబినేషన్కి అయితే చాలా టేస్టీగా ఉందండి. ట్రై చేయండి మీరు కూడా ఇంట్లో. ఇంక నేను బ్లాగ్ ఎండ్ చేస్తున్నానండి. Thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి.